నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం కీర్తన గ్రంథం 16వ అధ్యాయము 3వ వచనం. నేనిలాగందును, భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు. ప్రభువునందు నాకు అత్యంత ప్రియులైన వారులారా, దేవుని ప్రజలతో నివసించుట, దేవుని బిడ్డలు దేవుని ప్రజలతో నివసిస్తారు. నేను ఇలాగందును, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు అని దావీదు భక్తుడు అంటాడు. లోకంలో ఉన్న గొప్ప గొప్ప వారితో స్నేహం చేయడం కంటే దేవుని బిడ్డలతో కలిసి ఉండడమే ఆనందకరమని దావీదు తన అనుభవపూర్వకంగా తెలుసుకున్నాడండి. అనుభవం చాలా గొప్పది కదా. సౌలు కుమారుడైన యోనాతాను దావీదును అరణ్యంలో కలుసుకోవడానికి వచ్చాడు. దావీదును అతడు బలపరిచాడు. అయితే ఆ తర్వాత యోనాతాను తన ఇంటికి వెళ్ళిపోయాడు. యోనాతాను గొప్పవాడే, గొప్ప స్నేహితుడే, అయినా దావీదు అతని మీద ఆనుకోన లేకపోయాడు. భక్తులు అనే మాటకు పరిశుద్ధులు, ప్రత్యేకింపబడిన వారు అనే అర్థాలు చెప్పుకోవచ్చు. దావీదుకు దేవుని పరిశుద్ధులతో ఉండడమే మారు మనసు పొందిన ప్రతి విశ్వాసికి, తన సహోదరుని ప్రేమించు ప్రతివాడు మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు అనే వాక్యాన్ని గుర్తు చేస్తూ, మనము మన భక్తులతో అనగా పరిశుద్ధులతో సహవాసం చేసి దీవెన ఆశీర్వాదాలు మీరు పొందుకోవాలని, లోకముతో స్నేహము దేవునితో వైరమని గుర్తించి ప్రత్యేకించబడిన పరిశుద్ధులతో స్నేహం చేస్తూ పరిశుద్ధులుగా నడుచుకుంటూ దేవుడిచ్చే ఆశీర్వాదాలన్నీ సమృద్ధిగా పొందుకోవాలని కోరుకుంటూ, may God bless you all. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. మరనాత, షలోం.